ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా ఇదేంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం టోటల్ బైబిల్ కామెంటరీ సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి అయితే తెలుగు బైబిల్ వేల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు యాప్ ఉచితమే కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం అది అతి స్వల్పం ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి ప్రభువు నందు ప్రియమైన దేవుని బిడ్డలారా మీకు శుభము కలుగును గాక ఈనాటి వాక్య ధ్యానంలో దేవుడు స్వయాన పేరు పెట్టి పిలిచిన వ్యక్తులను గురించి మనం ధ్యానించబోతున్నాం నేను ఒక ఒక ఏడుగురు వ్యక్తులను మీకు జ్ఞాపకం చేస్తాను బైబిల్ గ్రంథంలో దేవుడు పేరు పెట్టి పిలిచిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు నీవెక్కడ నీవెక్కడీను నీకు జక్కయ్య త్వరగా దిగుము అర్థమవుతుందా అబ్రహామా అబ్రహామాకోబు యాకోబు యాకోబు సమూహలు సమూహలు మోసే మోసే సిమోను సౌల సౌలా ఇలా దేవుడు పేరు పెట్టి పిలిచిన వ్యక్తులు బైబిల్ అందిస్తారు ఆ సందర్భాలు ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటాం అబ్రహాము దేవుని మాట చొప్పున తనకు ఒక్కడై ఉన్న కుమారుని అనగా ఇస్సాకును తీసుకుని దేవుడు తనకు చూపించిన మోరియా పర్వతం మీదకు దహడబలి అర్పించటానికి వెళ్ళాడు ఈ సన్నివేశం ఇట్ ఈస్ ఎ టెస్ట్ ఫర్ హిస్ లవ్ టువర్డ్స్ గాడ్ దేవుణ్ణి ప్రేమిస్తున్నాడా అత్యధికంగా లేక తన కుమారుని ప్రేమిస్తున్నాడా అత్యధికంగా దిస్ ఈస్ టెస్ట్ దేవుడు అబ్రహామును పరిశోధించను అది ఇరవై రెండు ఒకటి మన జీవితంలో కూడా దేవుడు పరీక్షలు అనుమతిస్తూ ఉంటాడు వాటి ద్వారా మనము ఎవరెవో ఉన్నామో లోకానికి దేవుడు తెలియజేస్తాడు అబ్రహాము దేవునికి భయపడేవాడు అని దేవునికి ముందే తెలుసు అబ్రహాము తన కుమారుని తీసుకుని పనివాడిని పిలిచి గాడిదకు గంత కట్టి మూడు దినాల ప్రయాణం ప్రారంభించాడే అప్పుడే ఆయనకి తెలుసు ప్రారంభించినప్పుడే తెలుసు అబ్రహాము యొక్క సమర్పణ ఎంత తప్పదో అబ్రహాము కత్తి పైకి ఎత్తు వరకు కూడా పరలోకంలోని దేవుడు మౌనంగానే ఉన్నాడు చాలా సందర్భాల్లో మనం అనుకుంటాము వై గాడి సైలెంట్ అనుకుంటాము దేవుడు సైలెంట్ గా లేడు హీజ్ ఆర్ అబ్జర్వేషన్ ఆయన అన్ని గమనిస్తున్నాడు ఆయన రైట్ టైంలో స్పందిస్తాడు నీ వలే నా వలే తొందరపాటు ఆయన యుద్ధం ఉండదు ఇది మీరు మరవకూడదు ఆయన ఎప్పుడైతే ఇస్సాకును కట్టెలపై ఉంచి కట్టి బంధించి కత్తి పైకి లేపాడో ఇక దిగటమే ఆలుష్యం దిగుతుంది కత్తి పైకి చేయెత్తిన వాడు దింపకుండా వెయిటెడ్ ఉంటాడు ద వెయిటెడ్ అంటు కత్తి పైకి ఎత్తిన దానికి దించిన దానికి ఉన్న వ్యత్యాసం ఎంత మీకు విషయం తెలుసా కత్తి పైకెత్తిన తరువాత కూడా హీ కెన్ చేంజ్ హిజ్ మైండ్ హీ కెన్ చేంజ్ హిజ్ మైండ్ మనం అనొచ్చు కానీ ఆ కత్తి దిగితే కిందకి దిగితే వేగంగా ఇసాగుతుంది కదా దేవుడు పరలోకం నుండి బిగ్గరగా అబ్రహామా అబ్రహామా ఆగు ఆ చిన్నవాణిని ఏమి చేయకు భయపడేవాడు అని నేను తెలుసుకున్నాను వెన్ వెన్ కాడ్ అబ్రహాం ద హెవెన్ పరలోకం నుండి రెండు పర్యాయం పిలిచినప్పుడు అబ్రహాము దేవునికి భయపడ్డాడని మనం తెలుసుకోవాలి గాడ్ ఇస్ గివింగ్ టెస్ట్ అబౌట్ ద లైఫ్ ఆఫ్ అబ్రహాము జీవితం గురించి దేవుడు సాక్ష్యం అబ్రహాము నాకు భయపడ్డాడు సహోద సహోదరి నీ సమర్పణ దేవుని పట్ల భయము ఏ విధంగా రెండవది మనకి ఆది కాండ నలభై ఆరవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు చూస్తే దేవుడు యాకోబును పిలుస్తున్నాడు యాకోబును పిలుస్తున్నాడు ఇది చాలా ప్రాముఖ్యమైనది ఎందుకు దేవుడు యాకోబు అని పిలుస్తున్నాడో ఒక్కసారి మీరు చూడండి నేను చూస్తున్నాను ఇస్రాయల్ తనకు కలిగినదంతయు తీసుకుని ప్రయాణమై బయర్షాకు వచ్చి తండ్రి అయిన ఇసాకు దేవునికి బలు అర్పించాడు అప్పుడు రాత్రి వేళ దేవుడు యాకోబు అని పిలిచాను చూడండి డబుల్ కాలింగ్ అంట దీన్ని డబుల్ కాలింగ్ దేవుడు రెండు సార్లు పిలుస్తున్నాడు యాకోబు యాకోబు డబుల్ కాలింగ్ కన్ఫర్మ్స్ హీస్ కాలింగ్ పిలిచి ఏమన్నాడు తెలుసా నేనే దేవుడును నీ తండ్రి దేవుడు ఐగుప్తుకు వెళ్ళటకు భయపడకము అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేదను నేను ఐగుప్తుకు నీతో కూడా వచ్చేదను అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చేదను యోసేపు నీ కొందరి మీద తన చేయి ఉంచును అని లేచి సెలవగా నుండి వెళ్ళను ప్లీజ్ అండర్స్టాండ్ దేవుని ప్రణాళిక దేవుడు ఆది కాండ పదిహేను అధ్యాయంలో అబ్రహాముకు బయలుపరిచాడు నీ సంతానము అప్పటికి సంతానం లేదు కానీ అన్నాడు దేవుడు నీ సంతానం పరాయ దేశంలో నాలుగు వందల సంవత్సరాలు పరవాసులుగా ఉంటారు అక్కడ నుండి మిక్కిలి ధనవంతులుగా వారు వస్తారని చెప్పాడు అది నెరవేరాల్సిన సమయం వచ్చినప్పుడు దేవుడు యాకోబును పిలిచి యాకోబు యొక్క కుటుంబం డెబ్బై మంది అరవై ఆరు మంది ఉన్నారు అక్కడ యాకోబు యోసేపు అతను ఇద్దరు కుమారులు డెబ్బై అవుతారు మగపిల్లలే లెక్కించబడ్డారు డెబ్బై మంది వెళ్ళారు ఆ దేశం అక్కడ యోసేపు ఉన్నంతకాలం వారికి బాగానే ఉంది యోసేపుని ఎనుగని రాజు వచ్చిన తర్వాత వారు విస్తరించిన జనాభా కారణంగా చెరలోకి తీసుకోవాలి చూడండి యాక్వను దేవుడు పిలిచి చెప్పిన మాట నీ వైగుతుకు వెళ్ళు నేను నీతో పడవస్తాను గోషనులో దేవుడు వారికి తోడుగా ఉన్న విధానం ఆశ్చర్యం ఫరో ఎదుట మోసే పది అద్భుతాలను చేసినప్పుడు వివిధ తెగుళ్ళను రప్పించినప్పుడు గోషను ప్రాంతమును దేవుడు వినాయించెను దేవుడు యాకోబును ప్రత్యక్షంగా దర్శనములో పిలిచినట్లుగా మనం చూస్తున్నాం నిర్గమకాండము మూడవ అధ్యాయము మొదటి వచనం నుండి మనం పదవచనాలు చూస్తే దేవుడు హోరేబు పర్వతము దగ్గర మోషేను పిలుస్తున్నాడు హోరేబు పర్వతము దగ్గర మోషేను పిలుస్తున్నాడు మోసే ఆ పొద ఎలా కాలిపోలేదో చూద్దామని వెళ్ళాడు అతడు అనగా మోసే ఆ వైపునకు వచ్చుట ఆ చూచెను దేవుడు ఆ పొద నడిమి నుండి మోసే మోసే అని అతనిని పిలిచెను అందుకు అతడు చిత్తము ప్రభు అని ఏమిటండి అద్భుతం మోసే మోసే అని పిలువగా చిత్తము ప్రభువా లెర్న్ దిస్ వర్ అవర్ లైఫ్ మన జీవితంలో ఈ పదాన్ని మనం నేర్చుకోవాలి చిత్తము ప్రభువా అంటూ నేర్చుకోవాలి ఎవ్రీడే ఇన్ అవర్ లైఫ్ ప్రతిరోజు కూడా ప్రభు మనం పిలుస్తున్నారు చిత్తము ప్రభువా అని చెప్పగల ఒక గ్రేట్ మిషన్ ద డెలివరెన్స్ ఆఫ్ ఇజ్రాయెల్ ఫ్రమ్ ఈజిప్ట్ ఐగుప్తు దేశము నుండి ఇస్రాయేలీలను విమోచించేటువంటి గొప్ప పని దేవుడు మోషేకు అప్పచెప్పాడు దాని కొరకు దేవుడే దిగి వచ్చాడు గమనించాడు దేవుడే దిగి వచ్చాడు దేవుడు మోషేను కన్విన్స్ చేయటానికి మండుతున్నటువంటి ఆ వే ఆ పొదలో పొదలు నాశనం కాకుండా అగ్ని మండుతున్న దృశ్యం మోషన్ ఆశ్చర్యపడి అట్రాక్ట్ అయ్యేటట్టుగా చేశాడు ఆకర్షించబడేట్టు చేశాడు మన జీవితాల్లో కూడా అంతే దేవుని కార్యాలు గంభీరము దేవుడు మనకు మిషన్ ఇచ్చినప్పుడు మనల్ని పిలిచి ఇస్తున్నాడనే సత్యము మనము గుర్తిరగాలి మొదటి గ్రంథము మూడవ అధ్యాయము మొదటి పదివక్షనాలు చూస్తే సమూహాలు తల్లి హన్న ఆమెకు సంతానము లేరు ఎల్కాన ఆమె భర్త ఆ సమయంలో వారు ఏం చేశారో తెలిసిన హన్న దేవుని సరిధిలో ప్రార్థించింది ఏమని దేవాన్ని నాకు మగ బిడ్డనిస్తే నేను నీ సేవ కొరకు ఇచ్చేస్తాను అతన్ని అని ప్రార్థన చేసింది దేవుడు ఆ విధంగా ఆమె ప్రార్థన ఆలకించి సమూ ఇచ్చాడు సమూయేలును ఆమె ఆ దేవుని సన్నిధిలో శిలోహు మందిరమునకు మనకు తీసుకుని వచ్చి ఏని అనేటువంటి ఆ యాజకుల దగ్గర విడిచిపెట్టింది ఇరవై రెండవ చిన్న మనం చూస్తాం మూడు రెండవ అధ్యాయంలో యోవాహండా దర్శింపగా ఆమె గర్భవతి గురుకుమారు ఇద్దరు కుమార్తెలను కను అయితే బాలుడను సమూయను యోవా సంగతిని ఉండి ఎదుగు చూడను ఏని బహువృద్ధుడాయను గమనించారా షిలోకు దేవాలయంలో విడిచిపెట్టేసింది షిలోగు దేవాలయంలో యాజకుడైనటువంటి ఏలి తరువాత యాజకునిగా మరియు దీర్ఘదర్శిగా ప్రవక్తగా ఈ చిన్ని బాలుడు బిలో ఫైవ్ ఇయర్స్ ఉన్నటువంటి చిన్నపిడ అయినటువంటి సమూహలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు రాత్రి వేళ ఏలి నిద్రపోతున్నాడు పక్క గదిలో సమూహలు పడుకున్నాడు పరిచయ చేస్తున్నాడు వృద్ధునికి బాలుడు పరిచయ చేస్తున్నాడు రాత్రి వేళ దేవుడు సమూహలను పిలిచాడు సమయలను పిలిచాడు సమయాలు మొదటి రథము మూడవ అధ్యాయము నాలుగవ వచ్చినం యహోవా సమూ పిలిచను అతను చిత్తమండి నేనున్నాను అని చెప్పి ఏలి దగ్గరికి పోయాడు మరి ఆరో వచ్చినంలో సమయాలను పిలిచినప్పుడు సమూయాలు దగ్గర చిత్తమని నన్ను పిలిచాడు అని వచ్చాను అప్పుడు గ్రహించేశాడు ఈసారి కనుక నీకు అలా వినపడితే నేను నిన్ను పిలవలేదు కానీ ఎహోవా వాక్కు అని గుర్తిరిగేశాడు సమూహానికి అప్పటికి తెలియదు ఏమీ గుర్తుపట్టేశాడు అందుకని అన్నాడు ఈసారి గనుక నిన్ను ఏమన్నా పిలిచినట్టు అనిపిస్తే నీ దాసుడు ఆలకిస్తున్నాడు ఆగ్నేయింబు అని చెప్పాయా అదే అక్కడ పదవచ్చులో సమూహేలు సమూహేలు అని దేవుడు అతన్ని పిలిచాడు సమూయేలు త్రీ పోర్ట్ పోలియోస్ త్రీ బిగ్ ఆఫీసెస్ రన్ చేశాడు దాని మీద ఒక రాజే అహరో యాజకుడే కానీ సమూహేలు రాజులను అభిషేకించే యాజకుడే కాకుండా ఒక ప్రవక్త ఒక దీర్ఘదర్శిగాను కూడా పనిచేశాడు త్రీ జాబ్స్ హి ఫుల్ఫిల్డ్ కంప్లీటెడ్ చాలా గొప్పవాడు ఇద్దరు ఇస్రాయేల్ ప్రథమ ప్రధాన రాజులను అభిషేకించిన ఘనత అతనికి అమలేకీల రాజు అగగును తుత్నీలుగా నరికినటువంటి రోషం కలిగినటువంటి వాడు సమయం గ్రహించండి దేవుడు సమూహాలు పిలిచాడు ఎందుకంటే సమూహలను దేవుడు హెచ్చించినంతగా ఓటెస్మెంట్ లో మనకి ఎవరు కనపడరు అంత గొప్పవాడు సమూహ్యో

కుటుంబము ఏసయకు ప్రియమై వారు ఏసునకు ఎప్పటికప్పుడు ఆతిథ్యమిస్తూ వచ్చారు మాత ప్రభువునకు కావలసిన ఆహార పదార్థాలు ఉండటంలో ఆమె బిజీగా ఉంది మరియ ప్రభు పాద దగ్గర కూర్చున్న వాక్యం నేర్చుకుంటారు మార్తని ప్రభు ఉద్దేశించి చెప్పినది అదే లు పదవాధ్యాయం నలభై ఒకటో వచ్చిలో ప్రభు అంటారు మార్తా నీవు అనేకమైన పనులను గురించి విచారం కలిగి తొందర పడుతున్న ఒక అవసరమైంది ఒకటి దట్ ఈస్ దట్ మరి ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది అది ఆమె ఎద్దు నుండి తీసివేయబడదు ద ద ద ఆఫ్ ఆఫ్ వేయబడదు ఆమె ఎద్దు నుండి తీసివేయబడని సన్నిధి వాక్యము ఆమెకు దొరికింది మార్తా మాత నీవు విస్తారమైన పనులతో తొందరపడుతున్నావు దేవుని వాక్యాన్ని కంటే దేనికి నీవు అత్యధికంగా సమయం ఇచ్చినా ఆ పని నీకు తొందర కలుగు చేస్తుంది తప్ప నెమ్మది కలుగు చేయి దేవుని వాక్యం నీకు నెమ్మదినిస్తుంది నూట పంతొమ్మిదవ సంకీర్తన యాభై వచ్చిన నీ వాక్యం నన్ను బ్రతికించింది బాధలలో నాకు ఇది నెమ్మదినిచ్చింది కనుక మార్తకు సందేశం ప్రభు ఇచ్చారు నెమ్మదినిచ్చు ఆయన వాక్యాన్ని ఆశ్రయించమన్నారు ఇక ఆరవది సీమోను గుర్చిన మాట వార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఒకట వచ్చిన ముప్పై రెండు వచ్చినాల్లో ప్రభువు సీమోలతో మాట్లాడుతున్నటువంటి మాటలు సీమోను సీమోను ఇదిగో సాతాను బిమ్మను పట్టి గోధుమల వల్ల చల్లించుట బిమ్మను కోరుకునిను నీ నమ్మిక తప్పికపోకుండా నేను నీ కొరకు వేడుకొచ్చుని నీ మనసు తిరిగిన తరువాత నీ సహోదరులను గ్రేట్ మెసేజ్ సీమోను సీమోను సాతాన బిములను గోధుమలను జల్లించినట్లుగా జల్లించాలనుకున్నాడు ఎందుకంటే సాతాను అతనికి చేసిన భయం వల్ల యేసును ఎరుగనని అదే రాత్రి ముమ్మారు చెప్పబోతున్నాడు అతను అతని యొక్క లైఫ్ లో ఆ రాత్రి చాలా క్రూషియల్ డే నైట్ అందుకే అన్నాడు సిమోను సిమోను నీ నమ్మిక తప్పిపోకుండా నేను వేడుకున్నాను దేవుణ్ణి మన నమ్మిక ఎన్నడూ తప్పిపోకుండా ఈజ్ ఇంట్రెస్టెడ్ ఇన్ అవర్ ఫెయిత్ ఆన్ ఆయన మీద మన విశ్వాసం పట్ల దేవునికి చాలా ఆసక్తి ఉన్నది అందుకని చెబుతున్నాడు నీ మనస్సు తిరిగిన తరువాత నీ మనస్సు తిరిగిన తరువాత ఎప్పుడట నీ మనస్సు తిరిగిన తరువాత నీ మనస్సు మరలా నా వైపు ఎప్పుడు తిరుగుతుందో అప్పుడు నీ సహోదరుల మనసును కూడా నా వైపు తిప్పి వాళ్ళని స్థిరపరచవయ్యా సింహను పేతుని ప్రభు రెండు పర్యాయం ఇప్పుడు నేను ఆరుగు జ్ఞాపకం చేశాను అబ్రహాము యాకోబు మోషే సమూహేలు మార్తా సిమోను ఆరుగున ఏడవ వాడు సౌలు గ్రంథము మనకు తొమ్మిదవ అధ్యాయంలో సంఘము విస్తరిస్తూ ఉన్నటువంటి దినాల్లో సంఘానికి పెర్సిక్యూషన్ ప్రారంభమైంది శ్రవలు ప్రారంభమయ్యాయి శ్రమంలో సవులు అనేటువంటి ఒకడు సంఘాన్ని హింసిస్తున్నాడు బెదిరిస్తున్నాడు హత్య చేస్తున్నాడు అదే ప్రాణాధారం అయినట్లుగా ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి తాకీదులు పొంది దమస్కు మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు ఎరు నేము తీసుకుని రావటానికి దమస్కు లోని సమాజంలో వారికి పత్రిక నిమ్మని చెప్పి అతను ప్రయాణం చేస్తూ దమస్క్ దగ్గరకు వచ్చేశాడు అకస్మాత్తుగా ఆకాశ నుండి వేలుగత చుట్టూ ప్రకాశించింది అప్పుడు అతను నేల మీద పడి సౌలా సౌలా నీవు చూస్తున్నావు తనతో స్వరం సౌలా సౌలా చూడండి ఆ ఒక్క శబ్దము అతని జీవితాన్ని మార్చేసింది రాజైన అగ్రిప్ప దగ్గర చెప్పాడు రాజైన అగ్రిప్పతో మాట్లాడు ఆకాశము నుండి నాకు కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడును కాక ఎంత దీర్ఘకాలమైన ఆ దర్శనాన్ని అంతటా మర్చిపోవాలి ద కన్వర్షన్ ఆఫ్ సౌల్ అంటు పవర్ సౌలును పౌరుగా మార్చుకున్నాడు దేవుడు ఎప్పుడో తెలిసాలి స్టెఫను రాళ్లతో కొట్టి చంపిన అనుభవం సవులు కఠినమైనటువంటి వాడు సరహెదరి సభ్యుడు ఇతడు బినామీని గోత్రికుడు ధర్మశాస్త్రం పట్ల బహుమత నిష్ట కలిగిన వాడు ఆసక్తి కలిగిన వాడు క్రైస్తవ్యాన్ని మతంగా భావించి దాన్ని నాశనం బయలుదేరాడు విశ్వాసం భయకంపితలు చేస్తున్నాడు చంపేస్తున్నాడు అట్లాంటి వ్యక్తి యొక్క కన్వర్షన్ దేవుడు తీసుకుంటాడు అతడు అతనికి కలిగిన దర్శనమును ఎన్నడూ మనవలేదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం జనవరి మాసము పద్దెనిమిదవ తారీఖు సాయంకాలం నాలుగు గంటల వేళ ఈస్ట్ గోదావరి బోర్డర్స్ విశాఖపట్నం బోర్డర్స్ లో కాకరపాడనే గ్రామంలో పదమూడు బతీస్ ఇచ్చి నేను గట్టు మీద వచ్చిన అక్కడ నుండి రోడ్డు మీద నడుస్తూ బృందంతో కలిసి నేను వస్తుండగా ఆకాశం తెరవబడింది ఒక పెద్ద చెక్క సిలువ ఒక కొన ఆకాశంలో ఒక కొన భూమి మీదకు అతి పెద్ద చెక్క సిలువ సాక్షాత్కరించి చాలాసేపు దాన్ని చూస్తూ ఉన్నాను నా పక్క వారికి అది కనబడలేదు అక్కడనే రోడ్డుపై మోకాళ్ళు వేసి నేను ప్రార్థించాను ఆ తర్వాత సినిమా విజయోత్సవం ప్రకటించమన్నాడు అది ఏసే పరిష్కారంగా రూపాంతరం చెందింది ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ పరిచర్య ఆగకుండా కొనసాగుతున్నది దేవుని దర్శనము అది నెరవేరి తీరుతుంది దేవుడు ఎందుకొరకు పిలిచాడో దానిని నెరవేరుస్తాడండి అందుకనే అబ్రహామును యాకోబును మోసేను అటువంటినే సమూహలను మాతను ప్రేతను పిలిచాడు పిలిచినప్పుడు ఆయన ఉద్దేశాలు నెరవేర్చమనే నేను నిన్ను పేరును బట్టి ఎరిగి ఉన్నాను అంటాడు గాడ్ నోస్ పేరు తెలుసు ఆయన ప్రతి నావ ఆయనకి తెలుసు ఆయన నిన్ను పిలుస్తున్నాడు ఆయన పిలుపు రక్షణార్థమైన పిలుపు ఆయన పిలుపు సేవార్థమైన పిలుపు ఆయన పిలుపు నిత్య విశ్రాంతి నిమిత్తమైన పిలుపు దేవుడు మొదటిగా సేవ కొరకు పిలుస్తున్నాడు రక్షణ కొరకు పిలుస్తున్నాడు రెండవదిగా కొరకు పిలుస్తున్నాడు మూడవదిగా విశ్రాంతి కొరకు పిలుస్తున్నాడు ఆ గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయక ఆ ప్రభువును వెంబడించమని నేను మరొకసారి చెప్తున్నాను మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథ వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథ వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్ మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి